తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మూడవ రోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు నియోజకవర్గంలోని పలు సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అసెంబ్లీ వేదికగా గౌరవ పురపాలక శాఖ మంత్రి శ్రీ కేటీఆర్ గారిని కోరారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎస్ఆర్డీపీలో భాగంగా మొదటి దశలో నుంచి ఫలితాలు వచ్చాయని, అయితే రెండవ దశలో చేపట్టనున్న ప్రణాళికల్లో భాగంగా ఎన్ని నిధులలో ఏ ఏ పనులు చేపట్టాలన్నారని ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు గౌరవ పురపాలక శాఖ మంత్రి శ్రీ కేటీఆర్ గారిని సభ ద్వారా కోరారు.
అధ్యక్ష, మరి ఎస్ఆర్డిపి కింద ఉన్నటువంటి 47 పనుల వివరాలను కూడా మరి సమాధానంలో చాలా క్లియర్గా ఉన్నాయి అధ్యక్ష. ఎన్ని పెండింగ్లు ఎన్ని పూర్తి కావాల్సినాయో. అయితే నేను మీ ద్వారా మంత్రి గారిని కోరేది అధ్యక్ష, సెకండ్ ఫేజ్ ఎస్ఆర్డిపి పనులు ఏమైనా పరిగణలోకి తీసుకున్నారా, ఏమైనా ఉన్నాయా, దాటి వివరాలు ఎవరు ఎంత వెచ్చించబోతా ఉన్నాం, ఆ పనులు చేపట్టబోతాం అని ఏమేమి పనులు చేపట్టబోతున్నామో నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మాకు ఎస్ఆర్డిపి కింద బాలనగర్ ఫ్లైఓవర్ పూర్తి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, అదేవిధంగా బాచుపల్లి ఫ్లైఓవర్తో పాటు ఓఆర్ఆర్ పైన మల్లంపేట దగ్గర ఎంట్రీ ఎగ్జిట్తో పాటు రోడ్ వైడనింగ్కి హెచ్ఎండిఏ ధరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, అదేవిధంగా బహదూర్పల్లి నుంచి మరి కొంపల్లి వరకు కూడా మరి ఇచ్చినందుకు ఆర్ఎన్బి నుంచి హెచ్ఎండిఏకి మరి బదలాయించి ఆ ఒక వర్క్ కూడా శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అయితే అధ్యక్ష, మియాపూర్ నుంచి గండిమైసమ్మ వరకు కూడా మరి ఆర్ఎన్బి పరిధిలో ఉంది అధ్యక్ష, దాన్ని కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకోవాల్సింది నేను మీ ద్వారా మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష. ఈ పనులన్నిటి కూడా సుమారు మరి 200 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు కూడా ఈ యొక్క మంత్రి గారికి మా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద ఎత్తున హైరైజ్ బిల్డింగ్స్ వస్తున్నాయి అధ్యక్ష, సుమారు 30 ఫ్లోర్లు 40 ఫ్లోర్ల పెద్ద పెద్ద కమ్యూనిటీస్ వస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో ప్రధానమైనటువంటి ఒక సమస్య మాకు ప్రగతి నగర్ నుండి, అంటే బాచుపల్లి ప్రగతి నగర్ నుండి జేఎన్టీ వరకు వెళ్ళే వరకు, అంటే గాంధీ గారి కాన్స్టిట్యున్సీ నుంచి పోవాల్సి వస్తుంది అధ్యక్ష. అక్కడ రెండు పెద్ద కాలనీస్ ఉన్నాయి, చాలా జటిలంగా ట్రాఫిక్ సమస్య అక్కడ ఎదురవుతుంది కాబట్టి అది మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష. దాన్ని ఏ రకంగా మరి దానిపైన స్టడీ చేయించి దానికి ఒక శాశ్వత పరిష్కారం చూపెట్టాలి. ఎందుకంటే ప్రగతి నగర్లో చాలా పెద్ద ఎత్తున మరి కమ్యూనిటీస్ వచ్చాయి, బోరంపేట అంతా కూడా ఆ రూట్లో వెళ్తున్నారు కాబట్టి ఆ ఒక సమస్యకి మరి పరిష్కారం చూపెట్టాలా. It comes under Nizampet municipal corporation అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, బాలనగర్ ఫ్లైఓవర్ పూర్తయిన తర్వాత చాలా చాలా అంటే చాలా వెసులుబాటు వచ్చింది అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, ఈ మెయిన్ సిటీలో అంతా కూడా చాలా ఎక్కడ నగరంలో ఎక్కడ వెళ్ళినా ట్రాఫిక్ చాలా ఈజీ ఉంది అధ్యక్ష ఈరోజు. కానీ సరౌండింగ్స్లో ఉదాహరణకి ఇప్పుడు మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అధ్యక్ష, బాలనగర్ ఫ్లైఓవర్ పూర్తయిన తర్వాత ట్రాఫిక్ అంతా వచ్చి మాకు ఐడిపిఎల్ కాలేజ్ జంక్షన్ దగ్గర, కుత్బుల్లాపూర్ జంక్షన్ దగ్గర, గాజులరామారం జంక్షన్ దగ్గర, సూరారం జంక్షన్ దగ్గర, గండిమైసమ్మ దగ్గర అధ్యక్ష. అంటే 4-5 జంక్షన్ల మీద పడుతుంది అధ్యక్ష. నేను మీ ద్వారా మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇక్కడ కూడా ట్రాఫిక్ ఈజీ చేయడానికి మరి చర్యలు చేపట్టాలని చెప్పేసి మీ ద్వారా నేను మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
అదేవిధంగా మరి చాలా రోజుల నుంచి కూడా మనకి సికింద్రాబాద్ ప్యాటీ నుండి బోయిన్పల్లి వరకు, అక్కడ సికింద్రాబాద్ నుంచి మనకి కరీంనగర్ పోయే రోడ్ కానీ ఇవన్నీ కూడా రూట్స్ని మనకి గతంలో రోడ్స్ ప్రపోజల్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. మరి డిఫెన్స్ నుంచి క్లియరెన్స్ రాలేదు కాబట్టి పెండింగ్ ఉన్న అధ్యక్ష. దాని యొక్క పురోగతి మరి డిఫెన్స్ వారు ఇప్పటికి పర్మిషన్ ఇచ్చారా, ఆ యొక్క స్టేటస్ ఏంది కూడా తెలియాల్సింది నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, నేను ఈ రీసెంట్గా హైదరాబాద్ నగరంలో ఈ ట్రాఫిక్ని నియంత్రించడానికి యావరేజ్ స్పీడ్ అంటే స్పీడ్ లిమిట్ పెట్టడం జరిగిందని చెప్పేసి పేపర్లో చూసినాం అధ్యక్ష. అయితే అది పెట్టిన మాట వాస్తవమేనైతే ఏ రకంగా మరి స్పీడ్ లిమిట్ పెడతా ఉన్నారు, ఏ వెహికల్కి ఎంత స్పీడ్ లిమిట్ ఉంటుంది, మరి సిటీ మెయిన్ సిటీలో ఉంటుందా, సిటీ సరౌండింగ్లో ఉంటుందా చెప్పినట్టయితే మరి ప్రజలు కూడా దీని ద్వారా చైతన్యవంతులు అయి మరి యావరేజ్ స్పీడ్ మెయింటైన్ చేస్తానికి అవకాశం ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి ఎప్పుడు కూడా నిధులు కొరత లేకుండా ఈ ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి ఎస్ఆర్డిపి కింద మరి వివిధ మార్గాల్లో ఇస్తున్నటువంటి నిధులకి మీ ద్వారా మరి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
రెండవ దశలో సెకండ్ ఫేజ్లో ఏం తీసుకుంటున్నారు అని వివేకానంద్ గారు అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, రెండవ దశలో ఎస్ఆర్డిపి ఫేజ్ 2 కింద మొత్తం 3,115 కోట్ల రూపాయలతో ఒక 12 వర్క్స్ తీసుకుంటా ఉన్నాం అధ్యక్ష. అందులో ఎల్బీ నగర్ జోన్లో ఉప్పల్ ప్రాంతంలో ఉప్పల్ జంక్షన్ దగ్గర ఒక 450 కోట్ల రూపాయలతో ఒక ఫ్లైఓవర్ తీసుకుంటా ఉన్నాం. ఖైరతాబాద్ జోన్లో ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఫస్ట్ లెవెల్ ఫ్లైఓవర్ దానం నాగేందర్ గారు అడిగారు, 45 రోడ్ నెంబర్ 45 దగ్గర. Second level flyover at Jubilee Hills check post, ఈ రెండు కలిపి ఒక 100 కోట్ల రూపాయలతో వాటిని కూడా టేకప్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్వాన్ నియోజకవర్గం ఖైరతాబాద్ జోన్ కార్వాన్ కాన్స్టిట్యున్సీలో multi level flyovers and underpass at Rethibowli and Nanal Nagar junction 175 కోట్లతో కార్వాన్లో తీసుకుంటా ఉన్నాం. మన కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో వివేకానంద గారు సోదరుడు అడిగారు, అక్కడ construction of bridge across Fox Sagar surplus nala on pipe line road ఒక 45 కోట్ల రూపాయలతో దాన్ని టేకప్ చేస్తా ఉన్నాం. మా వివేకానంద్ గారు ఇంకో మాట అడిగారు అధ్యక్ష, మరి రోడ్లు వేస్తున్నారు, బ్రిడ్జిలు కడుతున్నారు, మరి స్పీడ్ లిమిట్ సంగతి ఏందని అడిగినారు. స్పీడ్ లిమిట్ ఒక జిహెచ్ఎంసీ ఫైనలైజ్ చేయదు అధ్యక్ష. స్పీడ్ లిమిట్ ఫైనలైజ్ చేసే విషయంలో మేము పోలీస్ డిపార్ట్మెంట్తో, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో కలిసి, ఎందుకంటే మాకు కూడా సోషల్ మీడియాలో కంప్లైంట్స్ వస్తున్నాయి, మీరు ఫ్లైఓవర్లు కడుతున్నారు కానీ మళ్ళీ 40 కిలోమీటర్స్ పర్ లిమిట్ అని పెడుతున్నారు. ఇక్కడ ఒక విషయం సంతోషంగా చెప్పాలి అధ్యక్ష, ఇతర నగరాల్లో average speed is not more than 30 kilometres, but in Hyderabad average speed is more than 40 kilometres. వేగంగా పోతున్నందుకు ఫైన్లు వస్తున్నాయి. మిగతా నగరాలేమో వేగంగా పోదామంటే కూడా పోయేదానికి మార్గం లేదు. ఇక్కడ తీసుకున్న ఎస్ఆర్డిపి వల్ల మా మిత్రుడు అడిగిన ప్రశ్న యొక్క ఉద్దేశం ఏంటంటే అధ్యక్ష, ఇంకొంత వేగం పెంచితే మంచిదేమో అనే ఉద్దేశంతో వారు అడిగారు. సో that చలాన్లు తగ్గుతాయి, వాహనదారులకు ఇబ్బంది తగ్గుతుందనే ఉద్దేశంతో వారు అడిగారు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి GHMC will study this proposal and then arrive at speed limit, sir. But I thank all the members for their positive suggestions and positive comments, sir. Thank you very much.